జై పూలే. ఇది ఈ రోజున జోరున వర్షం కురుస్తున్నప్పటికీ ఈ రోజున ఈ కార్యక్రమం బీసీ సమన్వయ సంఘం పూర్ణచంద్రరావు గారి నాయకత్వంలో, అంగడాల పూర్ణచంద్రరావు గారి నాయకత్వంలో, అలాగే కన్వీనర్ బీసీ నారాయణ గారి నాయకత్వంలో, రమణ గారి నాయకత్వంలో, తదితర కో కన్వీనర్స్ నాయకత్వంలో చాలా చక్కగా సాగుతుంది. అసలు ఈ ఇది జరుగుతుందా జరగదా అనేటువంటి అనుమానం ఉంది నాకు. పరంజ్యోతి గారు చెప్పారు మనం ఇక్కడే చేద్దాం, మన యొక్క ఏదైతే సంకల్పం ఉందో పట్టుదల ఉందో అది మనం ప్రూవ్ చేసుకోవాలంటే ఈ రోజున ఎక్కడైతే ఏదైతే చేద్దాం అనుకున్నామో అది చేయాలి అనేటువంటి దృష్టితో మనం ఇక్కడే చేద్దామని చెప్పారు. ఆ రకంగా మనం ఈ రోజున ఇక్కడ సమావేశమయ్యాం. సో ఇది చాలా మంచి రోజు. ఇది పన్నెండో తారీఖు నవంబర్. జనరల్గా నవంబరు డిసెంబర్లో ఇక్కడ వాతావరణం నార్త్ ఈస్ట్ మాన్సూన్ ఉంటుంది, తుఫాను ప్రభావితమైనటువంటి ప్రాంతాలు. అయినప్పటికీ మన వాళ్ళు ఈ రోజు సెలెక్ట్ చేశారంటే దీనిలో ఏదో ఔచిత్యం ఉంది. ఇది ఉత్తినే ఏం సెలెక్ట్ చేయాల, జోరున వర్షం వచ్చినా సరే ఇది ఇక్కడ నడపాలనేటువంటి దృష్టితో మరి జానకి ప్రసాద్ గారు, భాస్కర్ గౌడ్ గారు వీళ్ళందరూ నిర్ణయం తీసుకున్నారంటే వీళ్ళ దగ్గర ఏదో ఉంది. ఇది ఇది అందుకే దానికే తార్కాణం. నీరు గాలి ఉత్సాహంతో నీరు గాలి ఉత్సాహంతో మనం అందరం బీసీ కులగణన ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేసే విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పి ఎంత వర్షం వచ్చినా సరే మన సంకల్ప బలం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనం ముందుకెళ్దాం. సరే, ఇంకా ఎక్కువసేపు ఇక్కడ మనం స్పీచ్ ఇచ్చే అవకాశాలు లేవు. కారణం మీకు నేను ఇంకా వేరే చెప్పక్కర్లేదు. కానీ ఒకటే ఒక మాట, నిన్న బడ్జెట్లో రాష్ట్ర బడ్జెట్లో బీసీలకి మూడు ముప్పై తొమ్మిది వేల కోట్లు పెట్టామని చెప్పి చెప్తున్నారంటే ఎందుకు ఎందుకు అది ప్రకటిస్తున్నారు? ఈనాడులో కానీ జ్యోతిలో కానీ ఛానల్స్లో కానీ దాన్ని విపరీతమైనటువంటి ప్రచారం ఎందుకు ఇస్తున్నారో మీరు ఆలోచించాలా బీసీలందరూ. అవి అన్ని కాకి లెక్కలు, పైకి చెప్పే లెక్కలే, అవి నిజంగా బీసీలకు అందే డబ్బు కాదు. మీరు ఇంకో మాట కూడా మీకు చెప్తున్నా, బీ స్కిల్ మనం కులగణన అడుగుతుంటే క్యాస్ట్ స్కిల్ సెన్సెస్ చెప్తున్నారు, స్కిల్ సెన్సెస్ చేస్తామంటున్నారు. నైపుణ్య గణన చేయడానికి పెద్ద అవకా అవసరమే లేదు. అలానే ఈ మేము ముప్పై తొమ్మిది వేల కోట్లు బీసీలకు ఇస్తున్నామని చెప్పి పెద్దగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు. కావాలనే కులగణన చేయకూడదనే ఈ జనాభా దామాషా పద్ధతిలో బీసీలకు అధికారం పంచకూడదనే ఈ ప్రచారం ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ మోసం నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఈ రోజున ఒక నెల్లూరు జిల్లా తీసుకుందాం, ఒక కుల ప్రాబల్యం ఎట్లుంటుందో చూడండి నెల్లూరు జిల్లాలో. ఇక్కడ నెల్లూరు జిల్లాలో మన పేరు ఏం పేరు పెట్టుకున్నాం? పొట్టి శ్రీరాములు జిల్లా, అంతే కదా.
అంతే కదండి. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అంటాం. ఇక్కడ వైశ్య సోదరులు ఉన్నారా? వైశ్య సోదరులు ఎవరైనా ఉన్నారా? ఉంటే చేతులు ఎత్తండి. చేతులు ఎత్తున్నారు కొంతమంది, నాకు కనపడుతుంది, కనపడకుండా ఎత్తుతున్నారు. ఒకటే మాట నేను చెప్తా, ఆయన అసూలు బాసాడు ఆంధ్ర రాష్ట్రాన్ని తేవటానికి. కానీ ఈ జిల్లాలో ఒకే ఒక్కళ్ళు వైశ్య ఎమ్మెల్యే అయ్యారు. గత పదహారు ఎన్నికల్లో నూట ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయితే ఒకే ఒక్కరు ఒకే ఒక్కరయ్యారు. అదే రెడ్లయితే తొంభై మూడు మంది అయ్యారు. తొంభై మూడు మంది అంటే డెబ్బై ఐదు శాతం ఎమ్మెల్యేలు నెల్లూరు జిల్లాలో రెడ్లే అయ్యారు. అంటే ఏంటర్థం? డెబ్బై ఐదు శాతం రెడ్లు ఉన్నారా ఈ రాష్ట్రంలో? ఓన్లీ ఒక్క శాతం కూడా వైశ్యులు లేరా ఇక్కడ? బీసీలు యాభై శాతం లేరా? మరి బలిజలు లేరా? ఎందుకు యాదవులు లేరా? గౌట్లు లేరా? ఎందుకు ఎమ్మెల్యేలు కావట్లా? ఇది కావాలని కుల ఆధిపత్యంతో ఈ రోజున నెల్లూరు జిల్లా నడుస్తుంది. నెల్లూరే కాదు, రాయలసీమ మొత్తం రెడ్ల ఆధిపత్యంతో నడుస్తుంది. మరి మధ్యాంధ్ర అంతా కమ్మల ఆధిపత్యంలో నడుస్తా ఉంది. ఈ రెండు కులాల ఆధిపత్యంలోనే ఈ రోజు పాలన ఉంది. అందుకే మనకి ఒట్టొట్టి మేనిఫెస్టోలు ఇస్తారు. ఈ మేనిఫెస్టోలో బీసీల గురించి ఏం రాశారు? తెలుగుదేశం పార్టీ ఏమనుంది? బీసీ సంరక్షణ చట్టం తెస్తానంది. తెచ్చిందా? తేవటానికి టైం లేదా వాళ్ళకి? అదేమన్నా ఖర్చుతో కూడిన సమస్యనా? ఏమైనా రూపాయి ఖర్చు అవుతుందా? మరి ఎందుకు తేవట్లేదో చెప్పండి. మీరు ఇది అర్థం చేసుకోవాలి. బీసీల పార్టీ టీడీపీ అనుకుని భావిస్తున్న బీసీ సోదరులందరూ అర్థం చేసుకోవాలి, ఇది మన పార్టీ గానే కాదు. అది నిజంగా మన పార్టీ అయితే సరే, మన పార్టీ అంటే ఎట్లుంటుందో చెప్తా. మన పార్టీ అంటే మనదే పార్టీ, టీడీపీ పార్టీ. ఇది ఏ కోం పార్టీ చెప్పండి?
కమ్మోళ్ళది.
కమ్మ పార్టీ. మన పార్టీ కమ్మ పార్టీ టీడీపీ కాబట్టి టీటీడీ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ వేయాలంటే మనవాడికి వేయాలి. మనవాడు ఎవరిక్కడ? ఒక కమ్మ. అలాగే మనవాళ్ళని సభ్యులు చేయాలి. ముగ్గురు కమ్మ సభ్యులు చేశారు అంటే నలుగురు కమ్మలు టీటీడీ బోర్డులో ఉంటే ఈ కమ్మలకి పదింతలున్న బీసీలు, పదింతలున్న బీసీలు ఎంతమంది సభ్యులు కావాలో చెప్పండి నాకు. నలభై మంది కావాలి. కేవలం ఐదారుగురే అయ్యారు. ఎందుకు జరుగుతుంది ఇట్లా మీరు ఆలోచించాలి. రెడ్ల ప్రభుత్వం లేకపోయినా రెడ్డి సామాజిక వర్గం ఆయనకి ఎండో మినిస్టర్ మినిస్టర్ ఇక్కడి నుంచే, మీ జిల్లా నుంచే అయ్యాడు ఆయన. ఆయనే కాదు, ఆయనతో పాటు మొన్న ఇరవై నాలుగు మందిని ఈ ట్రస్ట్ బోర్డులో నామినేట్ చేశారు కదా. ఈ ఇరవై నాలుగు ఇరవై నాలుగు మందిని ట్రస్ట్ బోర్డులో నామినేట్ చేస్తే తెలంగాణ తెలంగాణ టీడీపీ నుంచి ఎవరిని నామినేట్ చేశారో తెలుసా? నర్సిరెడ్డి. తెలంగాణలో బీసీలు లేరా? తెలంగాణలో బీసీల పార్టీ టీడీపీ పార్టీ కాదా? నర్సిరెడ్డిని ఎందుకు చేశారు? అలానే తెలంగాణ జనసేన నుంచి ఎవరు చేశారో తెలుసా మీకు?
మహేందర్ రెడ్డి. మరి మహేందర్ రెడ్డి రెడ్డే ఉన్నాడు అక్కడ, ఇంకెవరూ లేరా? సరే, ఇరవై నాలుగు మందితో టీటీడీ బోర్డు ఏర్పాటు చేశారని అనుకున్న నేపథ్యంలో ఒక్క మెంబర్ ఇంకా కావాలి, ఇరవై ఐదో మెంబర్ వేయలా. దానికి చాలా మంత్రాలు సాగుతా ఉన్నాయి. నేను చూస్తా ఉన్నా, ఎవరినేస్తారబ్బా ఎవరినేస్తారబ్బా, వీళ్ళు ఐదుగురు ఆరుగురినే బీసీలు వేశారు, ఒకవేళ బీసీకి ఇస్తారేమో అనేటువంటి దృష్టితో నేను చూస్తా ఉంటే బీజేపీ కూడా భానుప్రకాష్ రెడ్డికే ఇచ్చింది. నలుగురు రెడ్లు, నలుగురు కమ్మలు, ఎనిమిది మంది ఉన్నారు. కమ్మలు కూడా దేశ విదేశాల్లో ఎక్కడో ఉన్న ఎన్ఆర్ఐ కమ్మకిస్తారా నాకు చెప్పండి? అంటే ఇక్కడ లేరా కమ్మలు? ఇక్కడ బీసీ లేరా? వీళ్ళు మనుషులు కాదా? వైశ్యులు మెంబర్లు ఉండరా? బ్రాహ్మణులు మెంబర్లు ఉండరా? కుమ్మరులు ఉండరా? చాకళ్ళు ఉండరా? మరి వీళ్ళెవరు కంసాలు ఉండరా మెంబర్లు? ఎందుకని ఈ కుల కులాలకు చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు? అదే మన పార్టీ వచ్చేటప్పటికి మన వాళ్ళకి పదవులు ఇవ్వాలా? మనమేమో టీడీపీ బీసీల పార్టీ అనుకుంటున్నాం, నామినేటెడ్ పదవులన్నీ బీసీలకు ఇస్తామని చెప్పారు. ఇవ్వడానికి వాళ్ళకి చేతులు రాలా. ఇది ఒక హామీ. ఈ హామీలో ఇప్పటికిప్పుడే విఫలమయ్యారు. ఇదే కాదు, ఇంకా ఏమన్నారు, జనాభా తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి మనకి బీసీల కులగణన చేసి స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్నారు. మరి ఎందుకు చేయట్లా? కులగణన ఎందుకు చేయట్లా? చేసి ఎందుకు ఇవ్వరు? ఈ టీడీపీ ఎందుకు ఇవ్వదు? ఇది మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వాలను నమ్ముకుంటే మనకు వచ్చేది చిప్పే. ఏ రకంగా కూడా మనం పైకి రాం. మనకున్న ఆర్థిక అసమానతలు ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పాటిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు జనరల్ గా నన్ను అడిగితే ఇది తొంగలో దొక్కాల్సినటువంటి టీడీపీ మేనిఫెస్టో కాబట్టి నేను తడిచింది వదిలేస్తున్నా. ప్రస్తుతానికి దాన్ని పట్టుకుని మనం ఎందుకు దానికి అంత ఎక్కువ ప్రచారం చేయాలా నాకు చెప్పండి. అయితే నేను ఒకటే చెప్తున్నా, మనం ఆర్థిక అసమానతలు విపరీతంగా ఈ దేశంలో పెరిగిపోతున్నాయి, అది మనం గమనించాలా. ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు. యాభై శాతం మనకు టోటల్ గా మనం ఒక లెక్కేస్తే ఆధిపత్య కులాలు ఏవైతే అగ్రవర్ణాలు ఉన్నాయో, ఇక్కడ కమ్మారెడ్లు, వేరే చోట రాజపుట్లు, బ్రాహ్మణులు ఉంటారు ఉత్తర భారతదేశంలో.
దగ్గరకే దగ్గరకే క్వాలిటీ బాగా వస్తుంది దగ్గర. జూమ్ చేయవు, జూమ్ వద్దు, జూమ్ చేసి పగులుతుంది, పగులుతుంది జూమ్.
వీళ్ళ సంపద అంతా పది పది శాతం ఉన్నటువంటి వీళ్ళ సంపద అంతా దేశ సంపదలో తొంభై శాతం ఉంది, తొంభై శాతం ఉంది. మనది ఏడెనిమిది శాతమే ఉంది. బహుజనులది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను కలిపి ఏడెనిమిది శాతమే ఉంది. మనం ట్యాక్సులు కట్టేది తొంభై ఆరు శాతం మనం ట్యాక్సులు కడుతున్నాం. తొంభై ఆరు శాతం తొంభై ఆరు శాతం మనం ట్యాక్సులు కడుతున్నాం. పైనున్న పది శాతం అగ్ర కులాల వాళ్ళందరూ, ధనికులందరూ కట్టేది నాలుగు శాతం మాత్రమే ట్యాక్సులు. వాళ్ళ ఆస్తులు తొంభై శాతం, కట్టేది ట్యాక్సులు నాలుగు శాతం. మన ఆస్తులు ఏడు ఎనిమిది శాతం, మనం కట్టే ట్యాక్సులు తొంభై ఆరు శాతం. చూడండి మీరు, చాలా అన్యాయం జరుగుతుంది. మన దేశంలో ఉన్న నూట అరవై ఏడు బిలియనీర్లు ఉన్నారు. మన రాష్ట్రంలో చెందిన వాళ్ళు కూడా రెడ్లు, కమ్మ, వాళ్ళు బిలియనీర్స్ ఉన్నారు. ఈ బిలియనీర్స్ యొక్క ఆస్తి మొత్తం నూట అరవై ఏడు మంది ఉన్నారు ఈ దేశంలో. కుబేరులు అంటారు కదా, ప్రపంచ కుబేరుల జాబితా రిలీజ్ చేశామని చెప్తారు కదా. ఈ నూట అరవై ఏడు మంది కుబేరుల యొక్క ఆస్తి ఎంత ఉందంటే మన మన అందరి ఆస్తిలో మూడో వంతుంది. మన అందరి ఆస్తిలో మూడో వంతుంది. వాళ్ళ మీద వెల్త్ ట్యాక్స్ వేస్తే రెండు శాతం, కేవలం రెండు శాతం వెల్త్ ట్యాక్స్ వేస్తే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మూడు లక్షల కోట్ల రూపాయల ట్యాక్స్ రూపంలో వస్తాయి. వీళ్ళు వేయరు వెల్త్ ట్యాక్స్, ధనికులకి వేయరు. వీళ్ళు అమరావతిలో పదిహేను వేల కోట్లు ఖర్చు పెడతారు. ఈ పదిహేను వేల కోట్లలో రాజకీయ నాయకులకి పది శాతం కిక్ బ్యాక్స్ ఉంటాయి, పదిహేను వందల కోట్లు. ఆ తర్వాత అధికారులకి కాంట్రాక్టర్లు కలిపి ఇంకొక పదిహేను వందల కోట్లు తింటారు. అక్కడ అమరావతిలో భూములు ఉన్న వాళ్ళంతా కూడా ఈ పది శాతం ఉన్నటువంటి ధనిక కులాల వాళ్లే. ఎస్సీలు కాదు, ఎస్టీలు కాదు, బీసీలు కాదు. వాళ్ళకు ఉంటే ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండదు. కానీ వాళ్ళకున్న ఒక్కొక్క ఎకరం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు కోట్ల ధర పలికిన ఎకరం ఆరు కోట్లు పడుతుంది. రేపు పదిహేను వేల కోట్లు బడ్జెట్ ఈ రోజున లీకులు వచ్చేస్తున్నాయి మనకి. పదిహేను వేల కోట్లు అమరావతిలో ఖర్చు పెడుతున్నాం, శాంక్షన్ అయింది, శాంక్షన్ అయింది అని చెప్పి జనవరి నుంచి అక్కడ ఒక్కొక్క ఎకరం పది కోట్లు అవుతుంది. ఈ పది కోట్లు డబ్బు ధనికులు మరింత ధనికులు అవుతారు. నాకు తెలిసిన ఒక ఆసామి ఉన్నాడు, ఆయన చెప్పాడు, ఆయనకు అరవై ఎకరాలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి టైంలో రెండు కోట్లే ఉంది సార్, మొన్న కలిసాడు నాకు, ఇప్పుడు బాగుంది మా పని, ఒక్కొక్కటి ఆరు కోట్లు అయింది అన్నాడు. అంటే అరవై ఎకరాలు రెండు అంటే నూట ఇరవై కోట్లు ఉంటే ఇప్పుడు అది మూడు వందల అరవై కోట్లు అయింది సార్ అన్నాడు. రేపు మాకు, అతను చెప్పిన మాట, రేపు మాకు మా జనవరి ఫిబ్రవరి మార్చిలోకి వచ్చేటప్పటికి పది కోట్లు అవుతుంది. అంటే ఎన్ని వందల కోట్లు అవుతుందండి? ఆరు వందల కోట్లు అవుతుంది. చూడండి, ఇది ధనికులకి లాభం చేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు. క్యాపిటల్ క్యాపిటల్ అమరావతి అమరావతి అని చెప్పి పదిహేను వేల కోట్లు ఖర్చు పెడతారు. ఈ నెల్లూరు రోడ్లను ఇట్లానే వదిలేస్తారు, ఈ నెల్లూరు ట్రాఫిక్ సమస్యను ఇట్లాగానే వదిలేస్తారు. మా పోలీసుల్ని రోడ్ల మీద నుంచోబెట్టి డ్యూటీలు చేస్తారు, తడిపిస్తారు. ఏ రకమైనటువంటి సంక్షేమం చూడకుండా ఈ రోజున మా పోలీసులు కూడా సరెండర్ లీవ్ శాలరీలు ఇవ్వను కూడా ఇవ్వలే. రెండు విడతలు అయిపోయింది, మూడో విడత వస్తుంది. అసలు ఏం చేస్తుంది ప్రభుత్వం? మీకు పదిహేను వేల కోట్లు మీరు రిలీజ్ చేసుకున్నారు మీ అమరావతికి, ఐదు వేల కోట్లు పోలవరం అంటారు, అది ఎప్పటికైతుందో తెలియదు. అది అది చేస్తామని కూడా చెప్పట్లేదు, ఈ మధ్య మాట మార్చేస్తున్నారు. వీళ్ళందరూ మనకి ఘనమైన నాయకుల? అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు చంద్రబాబు నాయుడు ఘనమైన నాయకులైతే, గొప్ప నాయకులైతే ప్రత్యేక హోదా ఎందుకు తేలే చెప్పండి? అంటే చేతకాని వాళ్ళేనా అర్థం?
ప్యాకేజ్ ఎందుకు తేలేదు అంటే వీళ్ళకి ఏం చేత కాదనేదా అర్థం. పోలవరం ప్రాజెక్ట్ ఇద్దరు కలిపి ఎందుకు పూర్తి చేయలేదు? ఇది పదకొండో సంవత్సరంలో ఉన్నాం అంటే ఇద్దరు చేతకాని వాళ్లే కదా. అయితే వీళ్ళు ఎందుకు ఇలా ఢిల్లీకి లొంగి పనిచేస్తున్నారో కూడా మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళు మన ఓట్లు కొని నాలుగైదు వేల కోట్లు పెట్టి సరఫరా చేసి ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు డబ్బిచ్చి మిగిలిన మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు సంవత్సరాలు దోపిడీ చేయటానికే వీళ్ళు ఈ పనులు చేస్తున్నారు. ఆ దోపిడీ సాగాలంటే అక్కడ మోడీకి మొక్కితేనే కానీ ఇక్కడ దోపిడీ చేయలేరు. పెద్ద దొంగ చిన్న దొంగ తంతులో ఈ రోజున పాలన సాగుతుంది. అందరూ దొంగలే. బీసీ ప్రజలారా గమనించండి, మనకు పిచ్చి పిచ్చి అభిమానాలు ఉండవు. పేదవాడికి అభిమానం ఎక్కువ, అనవసరమైన విశ్వాసం ఎక్కువ. వాళ్ళ మీద కాదు మనం విశ్వాసం పెట్టుకోవాల్సింది, మన మీద మనం విశ్వాసం పెట్టుకోవాలి. మన బీసీ సంఘాల నాయకుల మీద విశ్వాసం పెట్టుకుందాం, మన బీసీ సమన్వయ కమిటీ మీద విశ్వాసం పెట్టుకుందాం. ఈ బీసీ కులగణనకు సంబంధించి ఏదైతే ఏ పార్టీ అయితే ఈ రోజున మన తోడుగా వస్తుందో బహుజన్ సమాజ్ పార్టీ, ఆ సమాజ్ పార్టీ మీద మనం విశ్వాసం పెట్టుకుందాం, కలిసి ముందుకెళ్దాం. ఈ రకంగా ముందుకు వెళ్తేనే కులగణన సాగుతుంది. ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తేనే, పోరాటం చేస్తేనే మనకి మనకున్న కోరికలు సిద్ధుతాయి. పోరాటం చేయకుండా వచ్చేది ఏది నిలబడదు. అది కూడా మీకు చెప్తున్నా, మనం పోరాటం చేయంది ఏది నిలబడదు. ఏదో అంబేద్కర్ పుణ్యం అని చెప్పి ఆ రోజున పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో ఎస్సీలకు రిజర్వేషన్ కావాలంటే బ్రిటిష్ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఇక్కడ ఏమి రిఫరీ ఉద్యోగం చేశారు కాబట్టి మందేం పోయిందిలే అని వాళ్ళు ఇచ్చేశారు. వాళ్ళు విద్యలో ఇచ్చారు, ఉద్యోగాల్లో ఇచ్చారు, చట్టసభల్లో ఇచ్చేశారు. అదే కాన్స్టిట్యూషన్ రాగానే మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్రం వచ్చినాక, రాజ్యాంగం వచ్చినప్పుడు ఎగైన్ అంబేద్కర్ పుణ్యమే ఎస్సీలతో పాటు ఎస్టీలకు కూడా రిజర్వేషన్లు వచ్చినాయి. బీసీలకు కూడా స్కాలర్షిప్లు కానీ రిజర్వేషన్లు కానీ రావటానికి అంబేద్కరే రాచబాట వేశాడు. ఆ రాచబాటను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుళ్ళి కుళ్ళగొడిచింది. రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వటానికి పాతిక సంవత్సరాలు తీసుకుంది రిజర్వేషన్ వచ్చినాక, మన స్వాతంత్రం వచ్చినాక. అలాగే సెంటర్లో ఓబీసీ రిజర్వేషన్ ఇవ్వటానికి స్వాతంత్రం వచ్చినాక ఉన్న ప్రభుత్వాలు నలభై ఐదు సంవత్సరాలు తీసుకున్నాయి. అది మండల్ పుణ్యం, కాన్షీరామ్ పుణ్యం, విపి సింగ్ హయాంలో జరిగింది. లేకపోతే అవి కూడా వచ్చాయి కాదు. ఏ రోజునైనా సరే వీళ్ళు కులగణన చేయటానికి భయపడతారు. ఎందుకు భయపడతారంటే మీకున్న ఇక్కడున్న నెల్లూరు జిల్లాలో ఏడు సీట్లలో ముగ్గురు, కనీసం ముగ్గురు బీసీలకు ఇవ్వాలా. ఒక వైశ్య గానీ ఇంకో అదర్ కమ్యూనిటీకి ఇస్తే వీళ్ళకి ఒక్క సీటే తీసుకోవాలి. రెడ్లు ఒక్క సీటే రెడ్లు తీసుకుంటే వాళ్ళు రాజకీయ వ్యాపారం ఎందుకు చేస్తారు?
కోట్ల కోట్ల డబ్బులు కాంట్రాక్టులు చేసుకుని ఇక్కడ ఎందుకు పంచుతారు చెప్పండి? అందుకని చెప్పి వాళ్ళు రాజకీయాలను వదిలేస్తారు, వదిలేయాల. ఈ రెడ్లు, కమ్మలు, ధనికులు రాజకీయాల్ని వదిలేసి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి రాజకీయాలు అప్పు చెప్తే మేము ఎట్లాగో మీలాగా దోచుకునే చేత కాదు మాకు. కాబట్టి ఖచ్చితంగా గుడ్ గవర్నెన్స్ మేము ఇస్తాం. మీరు గుడ్ గవర్నెన్స్ ఇస్తామని చెప్తారు, మీరు ఎప్పటికీ గుడ్ గవర్నెన్స్ ఇవ్వలేరు. మీరు ఇచ్చేది గుడ్డి గవర్నెన్స్, మా కళ్ళు పొడిచే గవర్నెన్స్. అందుకని చెప్పి మేమిస్తాం గుడ్ గవర్నెన్స్. సరిగ్గా ఎలా పాలన చేయాలో, మా సెక్షన్స్ కి మేము ఎలా సేవ చేసుకోవాలో మాకు తెలుసు. మేము ఆ రకంగా ముందుకెళ్తాం. అందుకని చెప్పి ఈ రెండు పార్టీలని దూరంగా పెట్టుకోవాలి. బీసీ సమన్వయ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున చారిత్రాత్మకమైనటువంటి ఒక నేపథ్యం ఉంది, అవసరం ఉంది. ఇటు పూర్ణచంద్రరావు గారు, ఇటు రమణ గారు, తర్వాత కో కన్వీనర్లు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ సబ్జెక్టుని ప్రజల్లోకి గ్రామ గ్రామాన తీసుకెళ్లి మన సత్తా ఏంటో చూపుదాం. జై భీమ్, జై ఫులే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.